అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హిందూ సంప్రదాయంలో మహాలయ అమావాస్యకు ఒక అత్యంత పవిత్రమైన రోజు. ఈరోజు పితృదేవతలను స్మరించి పిండ ప్రదానం, తర్పణం చేస్తే పితృశాంతి కలుగుతుంది. మహాలయ అమావాస్యను పితృపక్షాల ముగింపు రోజుగా భావిస్తారు. మన పూర్వీకులు మన జీవితానికి పునాది. వారి ఆత్మశాంతి కోసం ఈరోజు స్నానం చేసి, వ్రతం పాటించి గంగాజలంతో పిండ ప్రదానం చేస్తారు. దీని వలన పితృదేవతలు తృప్తి చెందుతారు. వారి ఆశీర్వాదాలతో వంశాభివృద్ధి, ఐశ్వర్యం, ఆరోగ్యం కలుగుతాయి. మహాలయ అమావాస్య నాడు పిండ ప్రదానం, తర్పణాలే కాకుండా దీపదానం, అన్నదానం, వస్త్రదానం చేసిన పుణ్యఫలం అనేక రెట్లు కలుగుతుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు ఆహారం పెట్టిన వాడికి అనేక జన్మల పుణ్యాన్ని పొందుతాడు అని శాస్త్రాలు చెప్తున్నాయి. పురాణాల ప్రకారం ఈరోజు పితృదేవతలు భూలోకానికి వచ్చి తమ వంశస్థులు చేసే అన్నదానం, వస్త్రదానం, దీపదానం చూసి ఆశీర్వదిస్తారు. అలాగే పిండ ప్రదానం, తర్పణాన్ని స్వీకరిస్తారు. అందువల్ల ఈ రోజున చేసే ప్రతి ఆచారం పితృదేవతలకు నేరుగా చేరుతుంది. ఈ రోజున గంగా స్నానం, సత్యనారాయణ స్వామి వ్రతం, విష్ణు పూజ చేసుకోవడం కూడా శ్రేయస్కరం. అందుకే మహాలయ అమావాస్యను పితృదేవతల దినోత్సవంగా పరిగణిస్తారు. ఈరోజు తప్పనిసరిగా తర్పణం చేసి, దానం చేసి పితృదేవతల ఆశీర్వాదాలు పొందుదాము. మహాలయ అమావాస్య నాడు పూజలు చేసిన, దానం చేయడం వలన పితృశాంతి కలుగుతుంది. కుటుంబానికి ఆరోగ్యం, సంపద కలుగుతాయి. పితృదేవతలు ఆశీర్వదిస్తారు. వంశాభివృద్ధి కలుగుతుంది. ఓం శాంతి.